ఇవన్నీ జనమంతా దీని గురించి మాట్లాడుకుంటారు. జనమంతా ఓ వైపు రైతు బంధు రాక ఇవన్నీ రాక ఇబ్బందులు పడుతుంటే మన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారంటే వెయ్యి ఎకరాలు కావాలంట ముఖ్యమంత్రి గారికి. ఎవరికి? రేవంత్ రెడ్డి గారికి వెయ్యి ఎకరాలు కావాలంట. ఎక్కడెక్కడ కావాలి? వెయ్యి ఎకరాలు కావాలను అమ్మకానికా రియల్ ఎస్టేట్కా? O R R triple R regional ring రోడ్కు outer ring రోడ్కు మధ్యలో ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాలు కావాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. కొత్త పరిశ్రమల కోసం అంటూ సీఎం ఆదేశాలు, ప్రభుత్వ భూములను పరిశీలించాలని మార్గదర్శకాలు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భూముల వేలంపై కొట్లాట చేసిర్రు. నాడు ఔటర్ రింగ్ రోడ్డుపై లీజు పైన నానా రభస చేసిర్రు. ఇప్పుడేమో భూముల వేలానికి రెడీనా రియల్ ఎస్టేట్ దందా కోసమా? సో విపక్షాల మండిపాటు. మరి దేనికోసం? ఇగో ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, వెయ్యి ఎకరాలు కావాలంట. మన మనకేమో ఇయ్యాల్సిన పైసలు ఇవ్వకుండా పక్కన పెట్టిండు. మరి ఈ వెయ్యి ఎకరాలు దేనికి? అమ్మడం కోసమా లేకపోతే రియల్ ఎస్టేట్ దందా చేయడం కోసమా? ఈ రియల్ ఎస్టేట్ దందా చేస్తే ఎవరు చేస్తారు? కమ్మోళ్ళు, కమ్మ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు కదా ఏపీకి సంబంధించినటువంటి ఆంధ్రోళ్ళు. ఇప్పుడు ఈయన ఎవరు? చంద్రబాబు మనిషి. చంద్రబాబు చెప్పు చేతుల్లో ఉండేటువంటి మనిషి అలా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు రేవంత్ రెడ్డి. సో కాబట్టి రేవంత్ రెడ్డి ఎవరికి మంచి చేస్తాడు? చంద్రబాబు కులం వాళ్ళకు మంచి చేస్తాడు. చంద్రబాబు కులం వాళ్ళకు మంచి చేయాలంటే ఏం చేయాలి? ఇగో గిట్లా ఇదేమో మన హైదరాబాద్ చుట్టుముట్టినటువంటి ring road, outer ring road, ఈ చుట్టుముట్టున్నదేమో త్రిబుల్ ఆరు అంటే రీజనల్ రింగ్ రోడ్ అని ఊర్లోకి వెళ్ళి వస్తుంది చూసినావు. ఇప్పుడు ఈ మాల్ నుంచి ఇటు పోతే ఇట్లా దూరం దూరం నుంచి అవుటర్ రింగ్ రోడ్డు బయట ఈ రీజనల్ రింగ్ రోడ్డుకి అవుటర్ రింగ్ రోడ్డుకి మధ్యలో వెయ్యి ఎకరాల భూమి కావాలంట. ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల భూమి కావాలి. దేనికోసం అంటే ఈయన చెప్పడమేమో పరిశ్రమల కోసం అని చెప్తున్నాడు. కానీ ఆ వ్యవహారం మరి పరిశ్రమల కోసమా లేకపోతే రియల్ ఎస్టేట్ కోసమా లేకపోతే ఆ భూములు అమ్మడం కోసమా, దేనికోసం? ఇదే ప్రభు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే కాంగ్రెస్ పార్టీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వం భూములు అమ్ముతుంటే, అప్పటి ప్రభుత్వము అవుటర్ రింగ్ రోడ్డును లీజుకి ఇస్తుంటే రకరకాలుగా ఆరోపణలు చేసింది. సో మరి ఇప్పుడు వాళ్ళు అదే పని ఎందుకు చేస్తున్నట్టు, దేనికోసం చేస్తున్నట్టు? అసలు ఈ ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాలు తీసుకొని ఏం చేస్తారు? ఏం చేస్తారంటే నేను గతంలో ఎన్నికలకు ముందు చెప్పిన ఈనాడు పేపర్ ఉందా, ఇప్పుడు ఆడ ఫార్మాసిటీని తరలిస్తున్నావు, ఫార్మాసిటీ ప్లేస్లో ఒక మెగా టౌన్షిప్ కడతాం అని చెప్పేసి వార్తలు వచ్చాయి చూసినావు. వార్తలు రావడం ఏకంగా సీఎంఓ ఆఫీస్ నుంచి అధికారికంగా ప్రకటన వచ్చింది. సో ఆ ప్రకటన దేనికోసం వచ్చింది అంటే అక్కడ సేమ్ ఈ కమ్మ కులానికి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడం కోసం. వాళ్ళంతా ఎవరు? చంద్రబాబు పెట్టుబడిదారులు, చంద్రబాబు మనిషి రేవంత్ రెడ్డి. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి కోసము ఆ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఫార్మాసిటీలో వీటిని తరలించేసి అక్కడ మెగా టౌన్షిప్లన్నీ వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇస్తాడనమాట. ఆ కాంట్రాక్ట్ల వల్ల ఏమవుతుంది? రేవంత్ రెడ్డికి పైసలు వస్తాయి, ఆ కాంట్రాక్టర్లకు పైసలు వస్తాయి, మనకే ఉద్యోగాలు పోతాయి, మన భూములు పోతాయి, మరి అంతా ఆగమవుతుంది. సో కాబట్టి ఈ ప్రయత్నం దేనికోసం అదంతా అంటే ఈ ఈనాడు ఆయన ఉన్నాడుగా రామోజీరావు, రామోజీరావు కూడా అక్కడ భూములు ఉన్నాయి. అట్లనే ఈయన ఉన్నాడు చూసినావు ఆంధ్రజ్యోతి ఆయన, ఈయనకు కూడా అక్కడ భూములు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకు లాభం చేకూర్చా అంతే.
ఈ పత్రిక ఓనర్లకు లాభం చేకూర్చాలి. అట్లనే ఆ ఏపీకి సంబంధించినటువంటి కమ్మ బ్యాచ్కి మొత్తానికి రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకు భూములు కట్టబెట్టాలి. అగ్గో సక్కువకు తెలంగాణ భూములను వాళ్ళకి అప్ప వాళ్ళకి అప్పచెప్పాలి, వాళ్ళు ఇచ్చేటువంటి పైసలు తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు తీసుకొని పోయి అధిష్టానానికి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి కమిట్మెంట్ ఇచ్చి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకునని వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తున్నారు. వాళ్లకు దానికోసము ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం ఈ ప్రయత్నాలు అనమాట. అంతకుమించి ఇంకొకటి ఏమి ఉన్నట్టయితే కనబడతలేదు. ఇది పరిస్థితి. ఇంకా చూడండి, పాలకుల మెదల్లో పుట్టే ప్రతి ఆలోచన వెనుక ఏదో ఒక కోణం ఉంటుందని రాజకీయ తత్వవేత్తలు చెబుతుంటారు. పారిశ్రామిక ప్రగతి కోసం తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన వెయ్యి ఎకరాల సేకరణ వెనుక కూడా ఒక కారణం ఉందనే చర్చ జరుగుతోంది. పరిశ్రమల ఏర్పాటు కోసం outer ring road, regional ring road మధ్య వందలాది ఎకరాలు సేకరించడం అంటే రియల్ ఎస్టేట్ దందాకు తెరలేపుతున్నట్టేనన్న చర్చ మొదలైంది. గతంలో ఇదే రేవంత్ రెడ్డి పి పిసిసి అధ్యక్షునిగా ఆ గత ప్రభుత్వ విధానాలను, విధి విధానాలను తీవ్ర స్థాయిలో తప్పుపట్టారు. ప్రభుత్వ భూములను కోట్లాది రూపాయలకు అమ్మేసుకుంటున్నారని విమర్శలు చేశారు. లీజు వార్తలు వచ్చిన వెంటనే ఖండించేవారు, అలా ఎలా ఇచ్చేస్తారని ప్రశ్నించేవారు. మరి ఇప్పుడేమో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మూడు వారాలు కూడా పూర్తి కాకముందుకే రియల్ ఎస్టేట్ దందాకు ప్రణాళికలు రచిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇప్పటికే రాచకొండపై ఫార్మాసిటీలో మెగా టౌన్షిప్ పైన ప్రకటనలు చేసిన సీఎం తాజాగా పరిశ్రమల కోసం ఆ భూములను సేకరించాలంటే ఇది కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమైనటువంటి చర్చ నడుస్తుంది. నేను గతంలోనే చెప్పిన, ఏం చెప్పినా, ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది సీఎం పదవి అంటే, ఇప్పుడు ఈ సీఎం కోసం పోటీ పడ్డటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకెవరు పొంగులేటి, బట్టి, దా నరసింహ, వీళ్ళందరూ ఏం చేశారంటే, మీరు ఏం చేస్తారయ్యా ముఖ్యమంత్రి అయితే కనుక మీరు ఏం చేస్తారు, ఏం చేస్తారు రాష్ట్రానికి, ఎట్లా ఎట్లా దేనికోసం మీకు ముఖ్యమంత్రి కావాలంటే, వీళ్ళందరూ ఏం చెప్పారంటే ఢిల్లీ అధిష్టానం దగ్గరకు పోయి మేము మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం, ఇంకా అద్భుతంగా తీసుకుపోతాం, మేము ఉపాధి కల్పిస్తాము, జనాలకు అది చేపిస్తాము, నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తాము, కేసీఆర్ కంటే అద్భుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తామని చెప్పేసి రకరకాలుగా ఎవరికి దోషినట్టు వాళ్ళు చెప్పుకున్నారట. ఈ పొంగులేటి ఏమో ఎంతసేపు ఉన్న కాంట్రాక్ట్లే ఉంటాయి కాబట్టి ఆయన దాని గురించి ఏం చెప్పలే, మిగతా వాళ్ళు మాత్రం అది చెప్పారు అది చెప్పిరంట. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఏం చెప్పిండు అంటే అధిష్టానానికి, ఢిల్లీ అధిష్టానానికి ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి అంటే ఏమన్నాడంటే, మీకు వచ్చే ఎన్నికల కోసం ఎంత కావాలి అని అడిగిండంట. ఎంత కావాలి అని అడిగిండంట. మీరు ఎంత ఇస్తావు అంటే నేను రెండు మూడు వేల కోట్ల వరకు అయినా ఇస్తా అని చెప్పిండు. వెంటనే వీళ్ళు ఎంత చెప్పింది అంతా విన్నారు, కేవలం వెంటనే నీకే పో సీఎం అని చెప్పేసి వాళ్ళు అధిష్టానం డిసైడ్ చేసింది. ఇప్పుడు ఆ రెండు మూడు వేల కోట్లు మనం వెయ్యి కోట్లు అంటున్నాం కానీ దాదాపు మూడు వేల కోట్ల వరకు మూడు వేల కోట్ల వరకు అధిష్టానానికి అంటే కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం కోసము రేవంత్ రెడ్డి గారు తీవ్రత తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. మీరు చూస్తుర్రా అన్ని ఈ శ్వేతపత్రాలు ఇవి అవి దేనికోసము? ఇదంతా కూడా జనాలని ఒక ఒకవైపు మళ్లించాలి. మనము ఏం చేయాలంటే ఈ ఔటర్ రింగ్ రోడ్ బయట ఉన్నటువంటి ఫార్మాసిటీని తరలించేసి అక్కడ మెగా టౌన్షిప్ కట్టుకోవాలి. తద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు మనకు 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 రావాలి. అవి తీసుకుపోయి మనము ఢిల్లీ పార్టీకి ఇవ్వాలి. అప్పుడు మనకి ఏం చేస్తారంటే మరి ఇప్పుడు ఈ ఢిల్లీ అధిష్టానానికి వీళ్ళు కనుక తీసుకుపోయి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇవ్వాల్సిన అంతా ఇచ్చేసి అనుకో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ ఐదు సంవత్సరాల పాటు రేవంత్ రెడ్డికి మొత్తం గంప గుత్తగా వాళ్ళ చేతిలో ఆయన చేతిలో పెట్టేస్తాడు అనమాట. అప్పుడు ఏం చేస్తారంటే ఇక రేవంత్ రెడ్డి చేతిలో పార్టీ ఉంటుంది, ప్రభుత్వం ఉంటుంది, అంతా ఆయన ఉంటుంది. ఇక పార్టీలో ఎవడు అటు తిరిగేది ఇటు తిరిగేది ఏముండదు అన్నట్టు. సో కాబట్టి అప్పుడు మొత్తం ఏకఛత్రాధిపతంగా మనము ఏలొచ్చు. సో దానికోసం ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి తక్షణ కర్తవ్యం ఏంది అంటే ఇప్పుడు ఢిల్లీకి ఇస్తానటువంటి కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేయాలి. ఎన్ని వేల కోట్లు ఇస్తా ఎన్ని వేల కోట్లు ఇస్తానో అన్ని వేల కోట్లు ఫుల్ఫిల్ చేయాలి. దేనికోసం మరి ఈ పైసలు దేనికోసం అయ్యా అంటే ఈ పైసలు దేనికోసం అంటే రేపు లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కదా దానికోసం అనమాట. లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కదా రేపు మార్చి మార్చి ఏప్రిల్లో. సో దానికోసం కావాలి కాంగ్రెస్ పార్టీకి. ఒకవేళ అలా చేసి పడేస్తే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తానికి గంపగుత్తగా ఇంకా మేము ఆ రాష్ట్రంలో ఏలు పెట్టము, మొత్తం నీకు ఇచ్చేస్తామని చెప్పేసి కేంద్ర నాయకత్వము రేవంత్ రెడ్డికి అప్పచెప్తుంది. సో అప్పుడు అప్పుడే చెప్పినాక ఏం చేస్తాడు, ఇంకా మొత్తం ఇక తన ఏకఛత్రాధిపత్యంగా ఆయన మొత్తము ఈ రాష్ట్రాన్ని ఏలేస్తాడు, ఆయనకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటాడు. దాంట్లో భాగమే మొన్ననే చెప్పినా నేను, దాంట్లో భాగమే ఫార్మాసిటీ తరలింపు, దాంట్లో భాగమే ఇయ్యాలా ఇది ఈ ఐదు వందల ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాలు కావాలంటున్నాడు కదా, ఇది కూడా దాంట్లో భాగం. ఇదంతా ఇదంతా కూడా తెలంగాణ మీద ప్రేమనో లేకపోతే తెలంగాణ ప్రజల కోసమో తెలంగాణలో నిరుద్యోగులు ఉంటే వాళ్ళ కోసమో అట్లాంటి వాళ్ళ కోసం కాదు, ఇదంతా కూడా కేవలం దానికోసం మాత్రమే, ఈ డ్రామా కోసం మాత్రమే. సో కాబట్టి అంతకు మించి ఇంకా ఏమీ లేదు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రాన్ని గంపగుత్తగా ఇటు ఇటు అందిన కాడికేమో ఇటు ఏపీకి సంబంధించినటువంటి కమ్మ బ్యాచ్ దోసుకపోతుంది, ఇప్పుడు ఢిల్లీకి సంబంధించిన దోసుకపోతున్నాడు. ఇంకా నాలుగు రోజులైనాక కర్ణాటకకు ఇక మనం ఎట్లా మన కానుంచి ఎట్ట గుంజుకపోవాలో వాళ్ళు ప్లాన్ చేసుకొని డీకే శివకుమార్ వీళ్ళందరూ ఉన్నారు. మరి దీన్ని తినదారక పెట్టినారు వాళ్ళ ఖర్చు. మన డీకే శివకుమార్ వీళ్ళంతా వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి పంపించారు కాంగ్రెస్ వాళ్ళకు. దేనికి ఊరుకుంటారు, ఎవరు ఊరుకుంటారు? కాబట్టి ఆయనకు వచ్చే లాభం ఆయన తీసుకొని పోతారు అన్నట్టు ఇట్లా.